నా నమస్తే నా రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. పావుగడ, చలికిరి, కుందుర్పి ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చేసి ఒక రైతుకు వచ్చేసి ఇరవై ఎకరాల భూమి కావాలంటున్నా, అంటే గుత్తకనమాట, కొనేదానికి కాదు. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటేనా, ఇప్పించే వాళ్ళు ఉంటేనా nine four eight two six three eight double six వన్కి కాల్ చేయండి. ఇంకా మనకు ముఖ్యంగా కోలార్ మార్కెట్లో వచ్చేసి సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందలు, ఐదు వందల ఇరవై, ఐదు వందల ముప్పై, ఐదు వందల యాభై మార్కెట్లు బట్టి ధరలు అయితే నడిచినాయి. ఇంకా మనకు సీడ్స్ విషయానికి వచ్చినట్లయితే దాదాపు వచ్చేసి ఆరు వందల రూపాయల నుండి ఏడు వందల రూపాయల వరకు హైబ్రిడ్ కాయలు అనేది అమ్మినారు. ఇక్కడ హైబ్రిడ్ అనేది ఎందుకు డిమాండ్ ఇంతగా ఏర్పడిందంటేనా ఒకటే కారణము, ఈ ట్వంటీ సిక్స్త్ డేటు ఫెస్టివల్ ఉంది, కేరళ డిమాండ్ అయితే చాలా వరకు ఎక్కువగా ఉన్నది అనేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇది అన్నమాట సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమోటా ధరలు అనేది నెక్స్ట్ ఆగస్ట్ ఆగస్టు ఎండింగు, ప్రస్తుతం సెప్టెంబరు అక్టోబర్లో ధరలు ఏ విధంగా ఉంటాయి, ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉన్నది, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈవెన్ ఇప్పటికే వాట్సాప్లో చాలా మెసేజెస్, ఈ యూట్యూబ్లో చాలా కామెంట్లు అయితే వచ్చినాయి, ధరలు తగ్గుతున్నాయి, రీజన్స్ ఏంటి, ధర తగ్గుతున్నది, కారణాలు ఏంటి అనేసి అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఒక వీడియో అయితే ఇన్ఫర్మేషన్ అయితే క్రియేట్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికైతే ట్రై చేస్తాను అనమాట. ప్రస్తుతానికి ఈ రోజుకి మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ నా ఎక్స్పోర్ట్ కాయలన్నీ కూడా వెయ్యి రూపాయలు అయితే ధర అయితే వెళ్ళింది. కానీ మార్కెట్ మొత్తం అంతా కూడా ఐదు వందల యాభై నుండి ఏడు వందల రూపాయల లోపలనే జరిగిందనమాట.